1, 2, 3, 4 latest గా 5. ఎస్, లేటెస్ట్ గా వైసీపీ ఐదో జాబితాను రిలీజ్ చేశారు. 3 అసెంబ్లీ, 4 లోక్సభ సెగ్మెంట్లు, మొత్తంగా 7 నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జ్లను నియమించారు. Why not 175 నినాదానికి అనుగుణంగా మార్పులు చేర్పులతో ఐదో లిస్ట్ లోనూ తన మార్క్ చాటుకుంది YCP high command.
Why not 175 target కు తగ్గట్టుగా అభ్యర్థుల ఎంపికలో వైసీపీ హైకమాండ్ తన మార్కును చాటుకుంటోంది. ఐదో జాబితాలో అరకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా రేగం మత్స్యలింగం, అవనిగడ్డలో సింహాద్రి చంద్రశేఖరరావు, సత్యవేడులో నూకతోటి రాజేష్ను ఇన్ఛార్జీలుగా ప్రకటించారు. కాకినాడలో చలమలశెట్టి సునీల్, మచిలీపట్నంలో సింహాద్రి రమేష్ బాబు, నరసరావుపేటలో అనిల్ కుమార్ యాదవ్, తిరుపతిలో మద్దిల గురుమూర్తిని లోక్సభ ఇన్ఛార్జీలుగా నియమించారు.
పార్లమెంటుకు, శాసనసభ నియోజకవర్గాలకు ఏవైతే పేర్లు చెప్పబోతున్నానో వారందరినీ ఇన్ఛార్జిగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో ప్రకటిస్తున్నాం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
విజయసాయిరెడ్డికి గుంటూరు పార్లమెంట్ అదనపు బాధ్యతలను అప్పగించారు. ఒంగోలు పార్లమెంట్ సహా కందుకూరు, సంతనూతలపాడు, కావలి 3 అసెంబ్లీ నియోజకవర్గాలకు కోఆర్డినేటర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించారు. Machilipatnam sitting MP Balashowry party మారిన సంగతి తెలిసిందే. ఆయన స్థానంలో అవనిగడ్డ సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్కు ఛాన్స్ దక్కింది. ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, సౌమ్యుడిగా పేరుంది. 2014లో కాకినాడ నుంచి లోక్సభకు పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయిన చలమలశెట్టి సునీల్కు మళ్లీ ఛాన్స్ ఇచ్చింది వైసీపీ హైకమాండ్. సర్వేలు సునీల్కు అనుకూలంగా ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. నర్సరావుపేట లోక్సభ స్థానం పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో ఒక్క బీసీ అభ్యర్థి కూడా లేకపోవడంతో ఎంపీగా బీసీలకు ఛాన్స్ ఇవ్వాలనుకున్నారు. నెల్లూరు సిటీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ను ఇక్కడి నుంచి బరిలోకి దింపుతున్నారు. ఈ స్థానంలో స్థానికేతరులే ఎక్కువసార్లు గెలిచిన ట్రాక్ రికార్డు ఉంది. పైగా యాదవ సామాజిక వర్గం కూడా ఎక్కువే. తిరుపతి సిట్టింగ్ ఎంపీగా ఉన్న గురుమూర్తి మూడో జాబితాలో సత్యవేడు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించారు. సత్యవేడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలంను తిరుపతి పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ విషయంలో అసంతృప్తి వ్యక్తం చేసిన ఆదిమూలం పార్టీని వీడారు. దీంతో తిరిగి స్థానంలో గురుమూర్తికే అవకాశం ఇచ్చారు.
ఎం గురుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన మొన్న సత్యవేడు ఎమ్మెల్యే నియోజకవర్గానికి వచ్చి పెట్టాం. మళ్ళీ ఆయన తిరిగి బ్యాక్కి ఆయన పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఆయన పర్యవేక్షించడానికి ఆయన్ని చూడమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగి ఆదేశిస్తున్నాను.
సత్యవేడు అసెంబ్లీ ఇన్ఛార్జిగా కొత్తగా నూకతోటి రాజేష్కు బాధ్యతలను అప్పగించారు. ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబుకు మచిలీపట్నం పార్లమెంట్ బాధ్యతలను అప్పగించడంతో అవనిగడ్డ అసెంబ్లీ ఇన్ఛార్జిగా కొత్తగా సింహాద్రి చంద్రశేఖరరావును నియమించారు. ఈయన మాజీ మంత్రి సింహాద్రి సత్యనారాయణ కుమారుడు. హైదరాబాద్లో ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణుడిగా పనిచేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆరోగ్య సంస్కరణల కమిటీలో సభ్యుడిగా ఉన్నారు.
అరకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా సిట్టింగ్ ఎంపీగా ఉన్న గొట్టేటి మాధవ్ని రెండో జాబితాలో ప్రకటించారు. అరకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చెట్టి ఫాల్గుణ వర్గం మాధవ్కి సీటు ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. పలుమార్లు ఫాల్గుణను సీఎం కార్యాలయానికి పిలిపించి మాట్లాడినా ఆయన అనుచరులు మాత్రం ససేమిరా అన్నారు. దీంతో మత్స్యలింగాన్ని కొత్త ఇన్ఛార్జిగా నియమిస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ప్రజాభిమానం, సర్వేల ఆధారంగానే మార్పులు చేర్పులు అంటున్న వైసీపీ ఐదో జాబితాలో కూడా అదే మార్కును చూపించింది.